Hello dear family, welcome to my channel. మీరు ఎప్పుడైనా just fifty రూపీస్‌కి షాపింగ్ చేశారా? అదేనండి బట్టలు. ఈరోజు నేను ఒక ఆఫ్‌లైన్ షాపింగ్ వ్లాగ్‌తో మీ ముందుకొచ్చేసాను. ఈరోజు నేను కొన్నవన్నీ కూడా just fifty rupees మాత్రమే. ఫస్ట్ వచ్చేసి ఈ టాప్ అనమాట. ఇవన్నీ జీన్స్ మీదకి వేసుకోవడానికి బావుంటుంది. ఇది వచ్చేసి మొత్తం కూడా ప్లెయిన్ బ్లూ కలర్‌లో ఉంది. అండ్ స హ్యాండ్స్‌కి మాత్రం సీక్వెన్స్ వచ్చింది. బ్యాక్ సైడ్ జిప్ కూడా వచ్చింది. ఇది just fifty rupees మాత్రమే. అదే చూడ్డానికి అసలు fifty రూపీస్‌కి ఎక్కడైనా దొరుకుతుందా? కామెంట్ చేయండి. అండ్ అలాగే ఒక ప్యాంట్ తీసుకున్నా. ఈ ప్యాంట్ అయితే చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా కంఫర్టబుల్‌గా ఉంటుందన్నమాట. మెత్తగా ఉంది. అదొక ప్యాంట్. అండ్ నెక్స్ట్ ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ ప్యాంట్. ఇది వచ్చేసి georgette material, white and red కాంబినేషన్‌లో ఉంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక షర్ట్ తీసుకున్నాను అనమాట. ఇది నార్మల్‌గా జీన్స్ మీద కూడా వేసుకోవచ్చు టీ షర్ట్ అనేది. ఇది ఫుల్ హ్యాండ్స్‌తో వచ్చేసింది. బ్లాక్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్‌లో ఉంది. అండ్ ఇది వచ్చేసి ఫ్లూయింగ్ మెటీరియల్ అనుకుంటా. చాలా మెత్తగా, చాలా కంఫర్టబుల్‌గా ఉంటుందన్నమాట. సో, ఇది ఒక టాప్ తీసుకుని ఇవన్నీ కూడా నేను fifty రూపీస్‌కే తీసుకున్నాను. సో, నెక్స్ట్ వచ్చేసి ఒక టాప్. ఇది కూడా నెక్ దగ్గర కొంచెం హైలైటింగ్ జిప్స్ అయితే అంటించారు ఫుల్ హ్యాండ్స్ తోటి. సో, ఇది ఒక టాప్ అనమాట. ఇది కూడా fifty rupees మాత్రమే. అసలు చూస్తుంటే ఎప్పుడైనా fifty రూపీస్‌కి వచ్చేలాగా ఉన్నాయా ఇవి చెప్పండి? అయితే ఇవన్నీ నేను ఆఫ్‌లైన్‌లో తీసుకున్నాను. నేనైతే ఓఎల్ఎక్స్‌లో చూసాను అనమాట. just fifty rupees మాత్రమే అని చెప్పి వాళ్ళని కాంటాక్ట్ అయితే, సో, ఇది నిజంగానే ఇచ్చే fifty rupees అన్నారు. నేను చెక్ చేయడం కోసం అని చెప్పి వెళ్ళాననమాట. సో, ఇవన్నీ తీసుకున్నాను. ఆల్రెడీ సేల్ స్టార్ట్ అయ్యి నాలుగు, ఐదు డేస్ అవుతుందంట అంతకు ముందుకే. సో, అందుకనే చాలా వరకు స్టాక్ అయిపోయింది. నేను వెళ్ళినప్పుడు ఉన్న వాటిల్లో మంచివి కొన్ని ఏరుకొని అయితే వచ్చాననమాట. fifty రూపీస్‌కి ఏమొస్తుంది చెప్పండి. అందుకనే కొన్నైతే తీసుకొనొచ్చాను. కొన్నైతే చిన్నపిల్లలకి అండ్ ఈ స్కర్ట్ కూడా చిన్నపిల్లలకి బావుంటుందని చెప్పి తీసుకున్నా. ఇవైతే fifty రూపీస్‌కి అసలు ఎప్పటికీ రానే రావు. అలా అంత బాగున్నాయన్నమాట. సో, అందుకనే నేనైతే తీసేసుకున్నాను. ఈవిడైతే నార్మల్‌గా IT ఆఫీసులో అట్లా స్టాల్స్ పెడతారంట. పర్టిక్యులర్‌గా షాప్ ఏం లేదు. అలా స్టాల్స్ పెడతారంట. అందులో లెఫ్ట్ ఓవర్ స్టాక్ అనమాట ఇదంతా కూడా. సో, క్లియరెన్స్ సేల్‌లో just fifty రూపీస్‌కి మాత్రమే పెట్టారు. సో, ఇదైతే నేను ఫస్ట్ నమ్మలేదు. అందుకని నేను ఫస్ట్ వెళ్ళలేదనమాట. లాస్ట్‌లో సరే సండే కూడా ఉంది, ఖాళీగానే ఉన్నాం కదా! ఒకసారి చూసేద్దాం అని చెప్పి వెళ్తే ఇవి వచ్చాయి. ఇవి దొరికినాయి అనమాట లక్కీలీ. సో, ఇవైతే తీసుకోవడం జరిగింది. నేనైతే జీన్సెస్ ఎక్కువ యూస్ చేయను. బట్ నైట్ టైమ్ వేసుకోవడానికి కానీ, హ్మ్, మాకొక చిన్న పాప ఉంది. ఆ పాపకి కొన్నైతే స్కర్ట్స్ తీసుకున్నాను. సో, ఇవన్నీ కూడా fifty rupees మాత్రమే అనమాట. నాకైతే భలే నచ్చాయి కొన్ని బట్టలు. సో, క్లియరెన్స్ సేల్ కాబట్టి కొంచెం ఓల్డ్‌గానే ఉంది చూడ్డానికి మెటీరియల్ అంతా. అంటే ఎప్పటివో ఉంటాయి కదా! సో, అవన్నీ కూడా. కాకపోతే ఎక్కడ డ్యామేజ్‌లు అట్లాంటివి ఏం లేవు. అంతా బాగున్నాయి. సో, ఇవైతే తీసుకున్నాను. మీరు ఎప్పుడైనా fifty రూపీస్‌కి కొన్నారా లేదా కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.